హలో అండి, అందరికీ నమస్కారం అండి. మన తెలుగు అబ్బాయి రావులపాలెం టౌన్ చూడండి. రావులపాలెం హైవే జంక్షన్ అంటారు. మీకు రావులపాలెం నుంచి నంద్యాల, కడప వెళ్ళాలంటే రావులపాలెం వచ్చి వెళ్ళాలి. మీకు వాడపల్లి లెఫ్ట్కి, అమలాపురం, రాజోలు రైట్కి మీకు ముఖద్వారం ఉంటుంది. అక్కడ నుండి బస్సులు వెళ్తాయి. మీకు ఇంతకు ముందు ఒక వీడియో పెట్టినాను, గోదావరి బ్రిడ్జి అండి అది. ఆ బ్రిడ్జి నుంచి మనం ప్రయాణం చేస్తుంటే ఇసుక దిమ్మలతోటి, ఇసుక రేణువులతోటి చాలా ఆనందంగా ఉంటుంది. ఆ బ్రిడ్జి నుంచి డైరెక్ట్గాను రాజమండ్రి, వైజాగ్ వెళ్తామండి. మీరు చూడండి, అటు ఇటు కాటన్స్ చాలా బాగుంటుంది. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.